M news కి స్వాగతం. ప్రజలు తమ ఓటు హక్కు ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకునేలా ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్ర బలగాలతో అన్ని విధాల ముందస్తు చర్యలు తీసుకుంటామని MANDAPETA పట్టణంలో కేంద్ర పారామిలిటరీ బలగాలతో నిర్వహించిన కవాతు ప్రారంభించిన అనంతరం జిల్లా ఎస్పీ శ్రీధర్ కుమార్ మీడియాతో అన్నారు. MANDAPETA లో కేంద్ర పారామిలిటరీ బలగాలతో MANDAPETA పట్టణంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకుని ముందస్తు రక్షణ చర్యల్లో భాగంగా కవాతు నిర్వహించామని ఎస్పీ శ్రీధర్ కుమార్ మీడియాతో అన్నారు. ముందుగా MANDAPETA కలువ పువ్వు సెంటర్ నుంచి పెద్ద కాలువ వంతెన వరకు కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mandapeta municipal commissioner Ramu, Ramachandrapuram DSP Ramakrishna, కేంద్ర పారామిలిటరీ బలగాల inspector Manoj Kumar Sharma, SI Yogeswararao, Mandapeta town CI Akhil, rural CI Sridhar Kumar, Ramachandrapuram CI Peethala Doraraju, Mandapeta town SI Harikota Sastry, అదనపు SI Nancharaiah, Angara SI Paradesi, rural SI Chaitanya, police సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాకు కేంద్రీయ బలగాలు రావడం జరిగింది. ఇందులో మూడు రావులపాలెంలోను, మరొక కంపెనీని MANDAPETA లోను ప్రజెంట్ స్టే చేయించడం జరిగింది. మరికొన్ని కంపెనీల బలగాలు రాబోయే రోజుల్లో రానున్నాయి. ముఖ్యంగా రాబోయేటటువంటి ఎన్నికల్ని ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు వీలుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీనికి ఆధారంగా చేసుకొని ఈరోజు బలగాల దీనికి సంబంధించి ఈరోజు ఆర్ఓ గారు, ఏఈఆర్ఓ గారు, అలాగే డిఎస్పి గారు, తర్వాత కంపెనీ కమాండర్ అయినటువంటి శర్మ గారు, వీళ్ళందరి నేపథ్యంలో ఫ్లాగ్ మార్చ్ని ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభించడం జరిగింది. కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో భాగంగా వివిధ రకాలైనటువంటి ప్రాంతాల్లో పర్యటనలు చేయడం, వివిధ రకాలైనటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ కావడం, దీని ద్వారా పూర్తి స్థాయిలో రాబోయే సార్వత్రిక ఎన్నికలకి పూర్తి స్థాయి టోన్ని సెట్ చేసే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించి మొట్టమొదట ఈరోజు MANDAPETA టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి పూర్తిగా ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా ఈ కంపెనీ బలగాలు వివిధ రకాలైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ని కంటిన్యూ చేస్తూ వస్తాయి. ఇక్కడ ఉండేటటువంటి డిఎస్పి గారు, అదేవిధంగా ఆర్ఓ, ఏఈఆర్ఓల కోఆర్డినేషన్ ద్వారా ఈ బలగాల తాలూకు యూటిలైజేషన్ అది జరుగుతుంది. Thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.